ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా మందికి అందం అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఉన్న ముఖాన్ని ఇంకా ఇంకా బ్యూటీగా చూపించుకోవాలని అది ప్రతి ఒక్కరికి, అది స్త్రీలైనా పురుషులైనా ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి అలా అందమైన ముఖాన్ని చూపించుకోవాలంటే మన ఇంట్లో దొరికే ఈ వస్తువుతోటి చాలా ఈజీగా ముఖాన్ని మరి అందంగా మార్చుకోవచ్చు. ఇది కానీ మీరు యూజ్ చేస్తే పట్టు లాంటి చర్మం మన సొంతం అవుతుంది. చర్మ సంరక్షణకు మెంతులు చాలా ఉత్తమం. మెంతులు ఫైబర్, కొవ్వు, ఇనుము, రాగి, మెగ్నీషియం, భాస్వరం, విటమిన్ బి సిక్స్ ఇటువంటివన్నీ ఉంటాయి ఇందులో. అలాగే విటమిన్ సి చర్మాన్ని బొద్దుగా మార్చడానికి, అకాల వృద్ధాప్యం నుండి పోరాటానికి సహాయపడుతుంది. మెంతి పేస్టును గోరువెచ్చని పాలు మిక్స్ చేసి మీ ముఖం, మెడకు అప్లై చేయండి. ముఖంపై వచ్చే ముడతలకు ఇది మంచి మందు. మెంతుల్లో విటమిన్ సి ఉంటుంది. ఇది ముఖాన్ని మెరిసేలా చేస్తుంది. తరచుగా ఈ ప్యాక్ అప్లై చేయటం వల్ల మీ ముఖం నిత్యం యవ్వనంగా మారుతుంది. మెంతుల్లో విటమిన్లు, పొటాషియం, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అదేవిధంగా చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని వేగవంతం చేయడానికి మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. మెంతులు నీటిలో వేసి మరిగించి చల్లారిన తర్వాత వడగట్టిన నీటిని మొటిమలపై రోజు రాస్తే మంచి ఫలితం ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల నానబెట్టిన మెంతి గింజలను గ్రైండ్ చేయాలి. దీనికి ఒక టేబుల్ స్పూన్ పెరుగు కలపాలి. వీటిని బాగా కలిపిన తర్వాత ముఖానికి రాసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చల్లని నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇది టాక్సిన్ తొలగించడంలో చాలా సహాయపడుతుంది. మెంతులు నానబెట్టి గ్రైండ్ చేయగా తయారైన మెత్తటి మిశ్రమాన్ని ముఖంపై రుద్దడం వల్ల ముఖ చర్మం బిగుతుగా మారుతుంది. ముఖంపై ముడతలు తొలగిపోతాయి. దీంతో కోల్పోయిన యవ్వనాన్ని కూడా పునరుద్ధరించడంలో మెంతులతో తయారు చేసిన ప్యాక్ అద్భుతంగా సహాయపడుతుంది. కాబట్టి మెంతులు చేదు కలిగి ఉంటాయి. చాలామంది తినడానికి చాలా భయపడతారు. కానీ మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మెంతులు ఫేస్ ప్యాక్స్ వేసుకోవడం వల్ల మనకి చాలా ఆరోగ్యవంతమైన, అలాగే బ్యూటీ కలిగిన మరి మనకు అందం అనేది వికసింపజేయడానికి కూడా మెంతులు చాలా చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరైనా అందాన్ని రెట్టింపు చేసుకోవాలంటే ఇది ప్రయత్నించండి, చాలా చేంజ్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you, thank you for watching.